హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. NenuMeeShruthi. ఇవాళ వీడియోలో నేను ఇడ్లీకి కానీ, దోశకి కానీ, ఇంకా చపాతీకి, రైస్కి, ఇంకా ఈవెన్ పూరి లేదా బజ్జీకి కానీ అన్నింటికి మంచిగా సెట్ అయ్యే ఒక chutney అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీ రెసిపీ. సో అది ఎలా చేసుకోవాలి ఏంటి చూసేద్దాం. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. So let's start our video. ముందుగా ఇక్కడ పల్లీలు అనేది వేయించుకోవాలి. సో దీన్ని నేను అయితే హ్యాండ్తో తీసుకుంటున్నాను, రెండు పిడికిలలా చూస్తున్నారు కదా, నా హ్యాండ్తో తీసుకుంటున్నాను. నేను అందాజా కొద్దే తీసుకుంటున్నాను, కొలత ఏం తీసుకుంటలేదు. సో ఇప్పుడు ఈ పల్లీలను బాగా మనం వేయించుకోవాలి. దీంట్లో వచ్చేసి నేను అసలు ఆయిల్ అనేది యూజ్ చేయను పల్లీలకు అండ్ ఇంకా ఎండుమిర్చికి. వితౌట్ ఆయిల్తోనే నేను వేయించుతాను వీటిలను. సో అలానే బాగుంటుంది. పల్లీలకు ఆల్రెడీ నూనె ఉంటుంది, దానికి ఎక్స్ట్రా ఆయిల్ పోయాల్సిన అవసరం లేదు జనరల్గా. సో అసలు ఆయిల్ అవాయిడ్ చేయండి పల్లీలకైతే. ఇప్పుడు మంచిగా లో ఫ్లేమ్ పెట్టి మంచిగా వేయించండి. సో బాగా వేగిన తర్వాత వీటిని మనం పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. సో చూసారుగా బాగా వేగింది. కావాలంటే మీరు పొట్టు తీసేసుకోవచ్చు, పొట్టు వేసుకున్న పెద్ద ఫరక్ ఏమి ఉండదు. సో పొట్టు అయినా ఏం కాదు. ఇప్పుడు మళ్ళీ దాంట్లోనే నేను ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. సో ఫస్ట్ మనం వితౌట్ ఆయిల్తో ఫ్రై చేసుకునేటివన్నీ ఒకటేసారి గోలించుకోవాలి. సో ఎండుమిర్చి కొన్నే తీసుకున్నాను ఇక్కడ. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి కూడా యూజ్ చేస్తాను కాబట్టి ఎండుమిర్చి కొంచెం లైట్గా తీసుకున్నా. సో దీన్ని కూడా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం వేయించండి. వేయించిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి. సో దాన్ని నేను పీసెస్లా కట్ చేసుకుని ఆరబెట్టుకున్న కొబ్బరి అయితే ఉంది. సో దానికి ఒక 2 స్పూన్లు, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, 2 స్పూన్లు అంతా కొబ్బరి వేసాను. సో మనం మరీ హెవీగా వేయకండి కొబ్బరి. సో పల్లీలో ఒక 2 ఇంతలు ఉంటే కొబ్బరి ఒక వంతు ఉండేలా చూసుకోండి, మరీ కొబ్బరి ఎక్కువగా ఉండేలా చూసుకోకుండా. సో 2 అది ఒక వంతు ఇది ఉంటే బాగుంటుంది టేస్ట్. వీటిని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోండి. సో దీన్ని కూడా ఫస్ట్ నేను నార్మల్గా ఈ కుడుక అనేది కొంచెం ఆయిల్ వేయకుండానే నార్మల్గా గోలిస్తున్నాను. లాస్ట్లో ఇప్పుడు నేను పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. సో ఫస్ట్ ఆయిల్ యాడ్ చేస్తే కొబ్బరిలో కూడా ఆల్మోస్ట్ మనకు ఆయిల్ ఉంటుంది, కానీ కొంచెం హెవీగా ఉంటుందని చెప్పి నేను లాస్ట్లో కొంచెం దాన్ని అలానే ఉంచి ఆయిల్తో మళ్ళీ కొంచెం సేపు వేస్తున్నాను. ఇది పచ్చిమిర్చికి, నెక్స్ట్ ఇంకా కరివేపాకు కోసం. సో దీన్ని కూడా మనం బాగా వేయించాలి. సో మనం ఓన్లీ పల్లి chutney, ఓన్లీ కొబ్బరి chutney కాకుండా ఇలా కొంచెం మనం మిక్స్ చేసామనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఇంకొకసారి మీరు తింటే మాత్రం మళ్ళీ ఇదే chutney కావాలి అంటారు, అంత బాగుంటుంది. సో దీన్ని ఇప్పుడు ఇలా మనం ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి మంచిగా గోలేదాకా మిక్స్ చేసుకోండి.
సో మాడిపోకుండా మనం ఎప్పటికప్పుడు బాగా కలుపుతూనే వేయించండి, ఎందుకంటే ఆల్రెడీ కుడుకుంది అందులో, తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు కావాలంటే కరివేపాకు మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. వేయించితే ఇంకా కొంచెం flavor బాగుంటుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. పచ్చిమిర్చి, కుడక, ఇంకా కరివేపాకు కూడా. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఇంకా మనం పల్లీలు, ఎండుమిర్చి కూడా వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇవి రెండింటిని బాగా చల్లార్చుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ నేను మిక్సీ గిన్నెలోనే వేసాను పల్లీలు. ఇప్పుడు ఇదే బౌల్లో ఇది ఇలానే ఉంచి కొంచెం ఫ్యాన్ కింద పెట్టి చల్లారిన తర్వాత ఇప్పుడు నేను ఇది ఇందులో యాడ్ చేస్తున్నాను. పల్లీలు ఉంది కదా, సో దాంట్లోనే యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం చింతపండు కూడా ఫస్ట్ నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న చింతపండు కూడా అందులోనే వేస్తున్నాను. సో కొంచెం మిత్తులు ఏదన్నా గింజలు ఉండే వాటిని తీసేయండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా అందులోనే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్మోస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేస్తేనే పేస్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది కదా. సో దీన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి చింతపండు రసం కూడా అందులోనే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి కరివేపాకు కూడా, సారీ కొత్తిమీరాకు కూడా వేస్తున్నాను. మీరు కొత్తిమీరాకు ఇలా పెద్ద పెద్దగా ఉంచకుండా చిన్న చిన్న పీసెస్లా కట్ చేయండి, ఎందుకంటే ఇలా ఉంచితే గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం అంత ఈజీగా గ్రైండ్ అవ్వట్లేదు. సో నేను అలవాట్లో అలా వేసేసాను, కానీ చిన్న కట్ చేసిన కొత్తిమీరాకు వేస్తే మనకు గ్రైండ్ చాలా ఈజీగా అవుతుంది. సో ఇప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చికి తగ్గట్టు మనం ఈ ఉప్పు అనేది వేసుకోవాలి. అలా మన టేస్ట్ని బట్టి మనం ఉప్పు కారం కరెక్ట్ ఎంత తింటామో దాని టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది వేసుకోండి. అందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు అయితే అసలు యూజ్ చేయట్లేదు, మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా దాన్నే యూజ్ చేశాను. దీన్ని ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మిక్స్ పట్టండి, అప్పుడు మనకు మంచిగా ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకొని దీన్ని మనం పోసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం మిక్సీ చేసిన chutney ఏదైతే ఉందో దీన్ని మనం ఇప్పుడు ఇడ్లీ కంటే ఈ పేస్ట్ కన్సిస్టెన్సీని ఇంకా కొంచెం లూజ్గా చేసుకోవచ్చు. దోశ కంటే ఇలానే ఉంచుకోవచ్చు. పూరి కూడా ఇంకొంచెం పలచగా చేసుకుని అవుతుంది. ఇలా మనం ఈ chutney ని మనం ఏ టిఫిన్కి అయితే యూజ్ చేస్తున్నామో దాని పర్పస్లో మనం ఈ కన్సిస్టెన్సీ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక బాండి పెట్టి దాంట్లో ఆయిల్ పోస్తున్నాను. దాంట్లో కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇవి కొంచెం గోలిన తర్వాత మనం ఈ పోపుని ఆ chutney లో వేసుకొని కలుపుకుంటే మనకు ఇష్టమైన చాలా ఈజీగా చేసుకునే పల్లీల chutney రెడీ. పల్లి అండ్ కొబ్బరి chutney.
సో లాస్ట్లో కరివేపాకు వేయగానే ఎంత చిటపటలాడుతుంది. ఈ సౌండ్ అయితే చాలా బాగుంటుంది. సో కుకింగ్ చేసే వాళ్ళ కొన్ని కొన్ని సౌండ్ చాలా బాగా అనిపిస్తాయి. ఆల్మోస్ట్ లేడీస్ అందరూ మనం కిచెన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటాం కదా. సో నేనైతే ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను కిచెన్లో. సో వంట చేసేటప్పుడు ఈ పోపు సౌండే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇది గోలిన తర్వాత మనం అందులో మిక్స్ చేసుకోవడమే. సో నేను చెప్పాను కదా, ఇడ్లీకి అయితే ఇంకొంచెం పలచగా చేసుకోవచ్చు ఈ చట్నీని. సో ఈరోజు నేనైతే ఇడ్లీ కోసమే చేస్తున్నాను chutney. ఇవాళ నేనైతే ఇంట్లో చేసిన టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. ఇడ్లీ కోసమే ఈ chutney అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ పోపు కూడా మనకు రెడీ అయింది. ఈ పోపును మనం ఈ చట్నీలో మిక్సీ చేసుకున్న దాంట్లో యాడ్ చేయడమే, అంతే. చూసారు కదా, ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇడ్లీ కోసం అని చెప్పాను కదా, ఇంత కొంచెం థిక్గా ఉంటే సరిపోదు, ఇడ్లీ కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది chutney. చూసారు కదా ఎంత థిక్గా ఉందో, ఇది మనకు పర్ఫెక్ట్గా దోశకు సెట్ అవుతుంది. సో చూసారు కదా, చూస్తే చాలా బాగుంది కదా, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి డెఫినెట్గా. ఈ chutney అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అందరూ ట్రై చేయొచ్చు. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో మీరు ట్రై చేయండి. ఈ chutney ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి తప్పకుండా. చూస్తే అయితే చాలా బాగుంది. సో టేస్ట్ కూడా అంత బాగా సెట్ అయింది ఈరోజు అయితే, చాలా బాగుంది. సో దీన్ని మిక్స్ చేస్తున్నాను, ఈ పోపు అంతా మిక్స్ చేసి ఇప్పుడు మనం మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో చేంజ్ చేసుకోవచ్చు. సో మనం ఆఫ్టర్ వాటర్ పోసిన తర్వాత మళ్ళీ బాయిల్ చేయాల్సిన అవసరం లేదు chutney కాబట్టి. సో మనం కన్సిస్టెన్సీ తగ్గట్టుగా మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక నుంచి మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. సో కుకింగ్లో కూడా నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓన్లీ హెయిర్ పర్పస్లో కాకుండా కుకింగ్లో కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఆల్మోస్ట్ అన్ని రకాల వీడియోస్ షేర్ చేద్దామని అయితే నాకు అనిపిస్తుంది. సో అందుకే కుకింగ్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా టిప్స్ కానీ కుకింగ్, డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు నన్నైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో ఇది ఇవాల్టి మంచి chutney వీడియో అయితే, కొబ్బరి పల్లి chutney వీడియో అన్నిటికీ సెట్ అయ్యేలా ఉంటుంది chutney అయితే. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. Thank you so much for watching. So మేమైతే ఇడ్లీ చేసుకొని తినేస్తున్నాం ఈరోజు అయితే. సో ఇది thank you so much for watching. Don't forget subscribe our channel. NenuMeeShruthi.